హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే మరొక కొత్త టాపిక్తో, ఇంట్రెస్టింగ్ టాపిక్తోనైతే మీ ముందుకు వచ్చానండి. కిట్టు గురించి అయితే కిట్టు అడ్రస్ అయితే మనకు తెలిసిపోయిందో, కిట్టు అడ్రస్ అయితే మనకు తెలిసిపోయింది. అవునండి, ఇది నిజమండి, నమ్మండి. కిట్టు అడ్రస్ అయితే మనకు ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ రూపంలో అయితే పెట్టేశారు. అదైతే మీకు స్క్రీన్ షాట్ తీసి అయితే మీకు చూపిస్తానండి. తప్పకుండా మీకైతే ఈ స్క్రీన్ మీద పెడతాను, వీడియో మొత్తంలో ఎక్కడో ఒక చోట అయితే పెడతానండి. ఈరోజైతే కిట్టు గురించి మాట్లాడుకుందాము. కిట్టు, నీ అడ్రస్ అయితే తెలిసిపోయింది, మరి ఎక్కడికి పారిపోతావో పారిపో. నువ్వు ఇల్లు మారిపోయాను, వేరే ఇంట్లోకి వెళ్ళిపోయాను, నా ఇల్లు వాళ్ళు లాక్కున్నారని లేనిపోని అబద్ధాలైతే చెప్పావు కదా. నీ ఊర్లో ఉన్న వ్యక్తే మాకైతే కామెంట్ రూపంలో చెప్పారు, అక్క వాళ్ళైతే అక్కడే ఉన్నారు, ఆ ఇంట్లోనే ఉన్నారు, ఇదివరకైతే ఎందులో నుంచి వీడియోస్ తీశారో అందులోనే ఉన్నారు వాళ్ళు. మీకైతే లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వాళ్ళైతే ఫ్రాడ్ చేస్తున్నారక్క. అక్క వాళ్ళ ఇంట్లో అయితే ఏమీ గొడవలు లేవు, అందరైతే మంచిగానే ఉన్నారు. వాళ్ళైతే ఫంక్షన్స్ కానీ వాటికి వీటికైతే చాలా బాగా తిరుగుతున్నారు. ఇంతకు ముందే మా దగ్గరకు వచ్చి టైలరింగ్ చేయించుకోవడానికి బ్లౌజ్ పీసులు అయితే ఇచ్చి వెళ్ళింది లత అయితే. వాళ్ళైతే బాగానే ఉన్నారండి. ఏంటండి ఇలా వీడియోస్ తీసి పెడుతున్నారు యూట్యూబ్లో మీరు, మిమ్మల్ని ఏంది అందరు ఇంత ఫ్రాడ్గా చూపిస్తున్నారని అడిగితే తను సమాధానం చెప్పకుండా నీకెందుకు, నీకు అవసరమా అని మమ్మల్నే అని వెళ్ళిందండి. వాళ్ళు మమ్మల్ని అలా తిట్టారు అని మేమైతే ఆ కామెంట్ని అయితే ఇక్కడ రాయట్లేదండి అని అంటున్నారు వాళ్ళు. ఈ కామెంట్లు అయితే ఏమీ అక్కడ మీకు పెట్టకుండా ఒక వాళ్ళు అడ్రస్ మాత్రమే స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. మీరైతే ఎవరైనా చూడకపోతే చూడండి. వాళ్ళైతే కామెంట్ అయితే పెట్టారు, మేము యూట్యూబ్లో పెట్టుకోవచ్చా అండి అని అడిగాను. అంటే పెట్టుకోండి, మాకు ఇబ్బంది లేకుంటే మీరు యూట్యూబ్లో అయితే పెట్టుకోండి. వాళ్ళైతే ఫ్రాడ్ చేస్తున్నారు, మేమైతే వాళ్ళ ఇంటి సైడ్కి వెళ్ళి చూసాము, వాళ్ళైతే ఆ ఇంట్లోనే ఉన్నారు. మీకైతే లేనిపోని అబద్ధాలు అయితే చెప్పారండి. అలాగే వాళ్ళ ఇంట్లో చిన్న చిన్న రిపేరింగ్లు అయితే అన్నీ చేయించుకుంటున్నారు. ఇప్పుడు పక్కన ఉన్న ఇల్లు ఉంది కదండి, సేమ్ రెండు ఇల్లులు ఉన్నాయి కదా, దాంట్లో అయితే ఉన్నారంట వాళ్ళు ప్రజెంట్ అయితే. ఇప్పుడైతే ఇల్లు మొత్తం నీట్గా తయారు చేయించుకున్నారు. మరి అక్కడికైతే వెళ్ళారండి, అక్కడ కూడా వీడియోలు అయితే తీస్తున్నారు అని చెప్పారండి. ఇవైతే కామెంట్లన్నీ నేనైతే హైడ్ చేశానండి, వాళ్ళు కొంచెం భయపడుతున్నారు. మళ్ళీ మీరు యూట్యూబ్లో పెట్టిన తర్వాత మా ఐడికి వచ్చేసి ఆ కామెంట్ కింద మమ్మల్ని అయితే తిడతారు, అందరు కలిసి తిడతారండి. మేము చాలా చూస్తున్నాం కదా, ఈ కామెంట్ అయితే నేను డిలీట్ చేస్తాను అని అన్నదండి. నేను స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీరు డిలీట్ చేయండి అని చెప్పాను. నేనైతే స్క్రీన్ షాట్ తీసుకున్నాను, వాళ్ళకి చెప్పక ముందుకే నేనైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మరి ఆ కామెంట్ ఉందో లేదో మనం లోపలికి వెళ్ళి చూస్తేనే అర్థమైపోతుంది కదా. ప్లీజ్ ఎవరైనా సరే వాళ్ళు మనకు సహాయం చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళనైతే మీరు తిట్టరని నేను అనుకుంటున్నానండి.
కార్తీక మాసంలో ఏంటి చికెన్ వండుతున్నారని మళ్ళీ మీరు అనుకోవచ్చండి. ఈ వీడియో అయితే ఇప్పటిది కాదండి, లాస్ట్ దీపావళి పండుగ ఉంది కదండి, అప్పటిదైతే ఈ వీడియో అండి. ఆ రోజు కొంతమంది గెస్ట్లు అయితే మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడైతే డిన్నర్కి అయితే ఇలా ప్రిపేర్ అయితే చేశానండి. తప్పుగా అనుకోవద్దు, మళ్ళీ కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటారా మీరు అనుకోవచ్చు. నేనైతే పూజలు అయితే చేసుకుంటున్నానండి. నాన్ వెజ్ అయితే తింటానో తిననో దాని విషయం అయితే పక్కకు పెట్టేసేయండి. ఈరోజైతే మనకు కొత్త ఇంట్రెస్టింగ్ మ్యాటర్తోనైతే తెలిసింది కదా. ఇంకొకటండి, వాళ్ళ అన్నయ్య కూడా ఏం పిచ్చి అనేది కూడా పట్టలేదంట. వాళ్ళన్ని నాటకాలు వేషాలు అయితే వేస్తున్నారంట. ఇంకా వేరే వాళ్ళు కూడా కామెంట్ అయితే చేశారండి. ఇదివరకు మా ఇంట్లో వాళ్ళ అన్నయ్య బండలైతే వేసాడండి. ఇప్పుడైతే ఆ బండల పని అయితే చెయ్యట్లేదంట. ఎక్కడ ఏమి పని చేయట్లేదు. వాళ్ళైతే యూట్యూబ్లో పడి ఇలా వీడియోస్ చేసుకుంటూ ఇలా తిరుగుతున్నారు. వాళ్ళు అసలు వీడియోల మీదనే ఉన్నారు, అసలు వాళ్ళైతే పనికైతే రావట్లేదని చెప్పారండి. నాకైతే వాళ్ళు ఇంతవరకు అయితే ఇన్ఫర్మేషన్ అయితే అందించారండి. మళ్ళీ మీరైతే వాళ్ళని తప్పుగా అయితే అనుకోవద్దు, తిట్టొద్దండి ప్లీజ్ అండి. వాళ్ళు అప్పటికే యూట్యూబ్ అంతా చెక్ చేస్తూనే ఉన్నారంట. వాళ్ళ గురించి అయితే చాలా ఫ్రాడ్గా మాట్లాడుతున్నారు, తిడుతున్నారు, వాళ్ళ మీద వీడియోస్ అయితే చేసి పెడుతున్నారు. మేమైతే చాలామంది వీడియోస్ కింద వెళ్ళి కామెంట్ కూడా చేశాను రీసెంట్గా, ఒకసారి చెక్ చేయండి, మీరు కనిపిస్తుంది. నేను అప్పుడప్పుడైతే అందరి కింద కామెంట్లు అయితే పెడుతున్నానండి. ఇప్పుడైతే మీ వీడియో కింద కామెంట్ పెట్టానండి అని అంటున్నారు. మీరు ఒక్కసారి ఆ అడ్రస్కి వచ్చి చూడండి, వాళ్ళు నిజమో కాదో మీకే తెలుస్తుంది అని అన్నదండి. బహుశా నేను ఈ అడ్రస్సు చెప్పడం వల్ల తర్వాత నా దగ్గరికి బ్లౌజులు తీసుకోవడానికి వచ్చినప్పుడు కూడా నన్ను తిట్టొచ్చు ఆ లత. ఓకే అండి, thank you so much అండి. ఆ కిట్టు గురించి అయితే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మాకైతే అందించారండి మీరు. నేను మీ ఐడి అయితే ఇందులో అయితే మెన్షన్ చేయలేదండి. అలాగే యూట్యూబ్లో మీ కామెంట్ అయితే డిలీట్ చేశానండి. ఓన్లీ మీరు చెప్పిన వరకే, అక్కడ రాసిన వరకే నేను స్క్రీన్ షాట్ అయితే తీసుకున్నాను. Thank you so much అండి. ఇలాగే మాకు ఆ కిట్టు గురించి చెప్తూ ఉండండి కామెంట్ రూపంలో. నా ఇన్స్టా ఐడి మీకు తెలుసు కదండి, ఇన్స్టాలోకి వచ్చి మెసేజ్ చేసినా ఏం పర్వాలేదు. మీరు యూట్యూబ్లో కామెంట్ పెట్టడానికి భయపడుతున్నారు కాబట్టి ఇన్స్టాకి వచ్చి మెసేజ్ చేయమని అయితే అడుగుతున్నానండి. ఫ్రెండ్స్, ఆ కిట్టు గురించి చూశారు కదా, వాళ్ళ కామెంట్ రూపంలో అయితే మీరు చూశారు కదా, అడ్రస్ అయితే చెప్పారు కదా, అక్కడ మెన్షన్ చేశాను కదా. వాడు ఇంత ఫ్రాడు, ఇంత చెత్తగాడు, ఇన్ని లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోలు అయితే తీస్తున్నాడు కదా. ఒకప్పుడైతే బండల పని చేస్తున్నానని కూడా మనతో వాడు చెప్పాడు కదా, అది కూడా వీళ్ళు చూశారంట. వాళ్ళ ఇంట్లో కూడా బండలు అయితే వేయించుకున్నారంట. అప్పటి నుంచి ఈ పని అయితే చేయకుండా అయితే ఆపేశారంట.
ముగ్గురికి ముగ్గురు భలే నటిస్తున్నారా కిట్టు, ఎంత లెవెల్లో ఎంత యాక్టింగ్ చేస్తున్నారా మీరు. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నావు? ఆయుర్వేదం దగ్గరికి వెళ్తున్నావా? నాటు వైద్యం చేయించుకోవడానికి వెళ్తున్నావా? అయితే అక్కడికి కూడా వస్తారులే అందరూ, వచ్చి అక్కడ అడ్రస్ కూడా చూసి తెలుసుకుంటారులే. నువ్వు నాటు వైద్యం చేయించావో చేయించలేదో అది కూడా బయటకు వస్తుంది, సరేనా? ఇలా లేనిపోని అబద్ధాలు చెప్పుకుంటూ ఎందుకుంటున్నావురా? మీ బజారోళ్ళందరూ నిన్ను తిడుతున్నారంట, చీ అని ఊస్తున్నారంట. నాకేంటి వాళ్ళు ఊస్తేంది వాళ్ళు తిడితేంది అనుకుంటూ, అంటే వాళ్ళు నీకేమీ పెట్టట్లేరు, ఒక రూపాయి ఇయ్యరు కాబట్టి నీ గురించి ఎన్ని తప్పుగా మాట్లాడుకున్నా, నీ గురించి యూట్యూబ్లో ఎవరు ఎలా బ్లేమ్ చేసినా కానీ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపోతావని ఇప్పుడైతే అర్థమైపోయింది. మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, 20వ తారీఖు నాడున మొదలు పెడితే మళ్ళీ దగ్గర దగ్గర 20వ తారీఖు కూడా దగ్గరకు వస్తుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తూనే ఉన్నారు కదండి, ఎన్ని రోజుల నుంచి మా అన్నయ్య పిచ్చోడు అయిపోయాడు, మా ఆస్తులన్నీ లాక్కున్నారు, మమ్మల్ని బయటికి గెంటేశారు, మేము ఆ హాస్పిటల్కి వెళ్ళాము, అక్కడ ట్రీట్మెంట్ అందలేదు, మళ్ళీ ఇక్కడికి వెళ్తున్నాము, మా అన్నయ్య పిచ్చి పట్టిన వాడి లెక్క చేస్తున్నాడు, మెంటల్ అనేది ఎక్కువైపోయింది, రూమ్లో బంధించాలి, కుర్చీకి కట్టేయాలి, పరుపులో పడుకుంటున్నాడు, ఎక్కడ పడితే అక్కడ పడుకుంటున్నాడు, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నాడు, మా మీదికి ఎగబడుతున్నాడు, తిడుతున్నాడు, ఉరుకుతున్నాడు బయటికని, ఇలా లేనిపోని అన్నీ చెప్పుకుంటూ దొంగ వీడియోలు అయితే చేసుకుంటూ వస్తున్నాడు కదండి. ఈ రోజుతోనైతే వాడిదైతే బయటపడిపోయింది కదా. వాడైతే నిజంగా మెంటల్ అనేది ఏమీ లేదంట, కావాలని వాళ్ళు యాక్టింగ్ అయితే చేస్తున్నారని అక్కడి వాళ్ళే మనకైతే కామెంట్ రూపంలో అయితే తెలియజేశారు కదా. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.